మన సునీత గారి పాట పదివేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి.
రాజనా వాడనా
మన సునీత గారి పాట పదివేల ఐదు వందలు రెండోసారి.
పదివేల ఐదు పదివేల ఆరు వందలు శివ.
మా అత్త
శివగారి పాట పదివేల ఆరు వందలు. మన శివగారి పాట
ఏ శివ, ఏ శివ,
పదివేల ఆరు వందలు.
శివ
ఏమవుతలేమో.
ఆవిడ వాళ్ళ
శివగారి పాట పదివేల ఆరు వందల రూపాయలు ఒకటోసారి.
పది మాట
రావాలా అయిపోయింది. చూస్తుంది చూడు లేపు.
శివగారి పాట పదివేల ఆరు వందల రూపాయలు రెండోసారి.
మిగతా అన్ని లేచేద్దాము. అయిపోయింది, అందరు వచ్చేసిన, అందరికి వచ్చేసిన, అందరికి ఇచ్చేసినాం, అందరికి ఇచ్చినాం. మిగతా మొత్తం నేను పెట్టుకోతే మనం పంపిస్తాం.
రాయనా పదివేల ఆరు వందలు
శివగారి పాట పదివేల ఆరు వందల రూపాయలు రెండోసారి.
శివది శివది
పాడండి పాడండి
అయిపోయింది మూడోసారి ఇది.
కానరా
ఆహా, అంటే నువ్వు పెంచి ఎత్తి పెడదాం అనుకున్నా.
అంతే మళ్ళీ నేను పదిహేను వందలు పాట చేసిన.
అదే పిలుస్తున్నా, కావాలన్నారు కదా, ఏమైంది? తలపడ్డారు.
శివగారి పాట పదివేల ఆరు వందల రూపాయలు రెండోసారి.
ఇంకా పొడిగి ఇంట్రెస్టింగ్ ఉన్నారు, ఇంకా ఇంట్రెస్టింగ్ ఉన్నారు. ఆలోచిస్తుడు ఆలోచిస్తురు.
శివగారి పాట
పింకీ అయిపోయిందా?
పదివేల ఆరు వందల రూపాయలు రెండోసారి.
ఇలా పైన ఒక్కరు రాలే.
సురేష్ గారి పాట పదివేల ఏడు వందల ఒక్కటే రూపాయి గారు.
ఈ పైన గిల్ల రాలే.
స్వరూప గారి పాట పదివేల ఎనిమిది వందల రూపాయలు.
ఎంత ఎంత
పదివేల ఎనిమిది వందలు
పది పదివేల ఎనిమిది వందలా?
ఒక రెండు వందలు పెంచాను.
స్వరూప గారి పాట పదివేల ఎనిమిది వందల ఒక్క రూపాయి.
ఏదమ్మా ఏనా
స్వరూప గారి పాట పదివేల ఎనిమిది వందల ఒకే రూపాయి ఒకటోసారి.
ఏ ఆ టైంలో సరిపోతున్నాయి ఒంగోలుకి.
ఎవరు తెలియకుండా ఇచ్చేస్తాను డైరెక్ట్. ఈ మాట ఇచ్చి పెట్టరా
పదివేల ఎనిమిది వందల రూపాయలు స్వరూప గారి పాట
రామన్న అయితే ఆగేపోయాడు మొత్తం.
రెండోసారి.
పదకొండు వేలు వాడిన అంటే ఎంత గ్రేట్. ఏంది ఇప్పుడు తయారు చేస్తున్నావు?
స్వరూప గారి పాట పదివేల ఎనిమిది వందల రూపాయలు రెండోసారి.
ఏ లేపు ఏమైందా?
అరే సంచి కావాలంట కానీ సంచి ఉన్నా వాళ్ళ కాడ సంచిలో ఏంటని
అది తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు.
ఓలాలు
సురేష్ గారి పాట పదివేల తొమ్మిది వందల ఒక్క రూపాయి. రాండి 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 రాండి, ఈ ఈ బుజ్జి గణపతిని ఆశీర్వాదం తీసుకోండి. అన్ని సవలతులు మంచిగా ఉంటాయి. ఇల్లు మీద ఇల్లు కట్టుకోవచ్చు, జాగాలు కొనుక్కోవచ్చు,
ఆల్రెడీ మంచి శుభాలు చాలా మంది జరిగినాయి, ఇంకా జరుగుతాయి కూడా.
జరుగుతాయి. పిల్లలు లేని వరకు పిల్లలైన మన గణేశుని లడ్డు కొంటే, ఇల్లు లేని వరకు ఇల్లు అయింది మన గణేశుని లడ్డు కొంటే, పైస లేని వరకు పైస అయింది మన గణేశుని లడ్డు కొంటే. మన సురేష్ గారి పాట తొమ్మిది వేల ఒక రూపాయి, పదివేల తొమ్మిది వందలు.
పదివేల తొమ్మిది వందలు.
తగ్గిస్తున్నావే నేను.
మరి నలుగురు మాట్లాడుతుంటే ఎట్లయితుంది? సురేష్ గారి పాట తొమ్మిది వేల పది పదివేల
తొమ్మిది వందలు.
పదివేల తొమ్మిది వందలు. సురేష్ గారి పాట పదివేల తొమ్మిది వందలు ఒకటోసారి. సురేష్ గారి పాట పదివేల తొమ్మిది వందల రూపాయలు ఒకటేసారి.
ఇంట్లో పోతాం, ఇంట్లో వదిలేయాలా?
అంటే ఇక్కడ సర్పంచ్
తీసుకోవా సార్, ఇంట్లో తీసుకో.
ఉంది
సురేష్ గారి పాట పదివేల తొమ్మిది వందల రూపాయలు రెండోసారి.
రామన్న సీన్లోకి వచ్చి స్టార్ట్ చేయి.
జున్ను ఏడుస్తున్నా, జున్ను ఏడుస్తుంది, హోంవర్క్ రాస్తుందంట.
రామన్న స్టార్ట్ చేయి.
మన రాణి గారి పాట పదకొండు వేల ఒక రూపాయి.
ఎవరు రాడెక్కడా? అయితే పోవాలి.
రాణి గారి పాట పదివేల ఒక్క రూపాయి. అరే అరే సారీ, పదకొండు వేల ఒక్క రూపాయి రాణి గారి పాట. రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి ఒక్కోసారి.
రామన్న ఏమైంది?
ఎంత ఎంత
ఒకటోసారి
పదకొండు వేలు.
పదకొండు వేలు.
పదకొండు వేలు
పదకొండు వేల ఒక్క రూపాయి. పదకొండు వేలు పెరుగుతుంది.
రాణి రాణా
రాణి రాణి ఆ రాణి.
రాణి గారి పాట,
పెంచనా?
ఆపిరా?
రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి ఒకటోసారి. రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి ఒకటోసారి.
అరబాండి పాడు
పాడు.
దాన్నా నువ్వు వాడిన దానికి దీనికి కాదు వెయ్యి రూపాయల ఫరక్.
పదకొండు వేల ఒక్క రూపాయి. ఏంటిది నేను అన్నది కదా అన్న అన్న నా పెంచనా?
చెప్పాలి చెప్పాలి, మన దేవుని ఆశీర్వాదం పొందాలి. చెప్పాలి చెప్పాలి, మనకే మంచిది. దేవుని నమ్మినోరు ఎవరు చెడిపోలేదు ఇంతవరకు. పాడరు. రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి ఒకటోసారి. రాణి గారి పాట పదకొండు వేల రూపాయల ఒక రెండోసారి.
గట్టిగా గట్టిగా చెప్పు, ఇంకా గట్టిగా చెప్పాలట.
రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి రెండోసారి.
వస్తుంది వాడు.
రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి రెండోసారి.
బాబాయ్ చెప్పుకో, బాబాయ్ చెప్పు.
వాళ్ళు సప్లై చేస్తున్నారు కదా.
ఇంకో రెండు మూడు సార్లు చెప్పు.
రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి రెండోసారి.
చేసిన అయిపోయింది.
ఏ శివ ఏమైందిరా?
అందరూ వస్తూనే ఉన్నారు.
రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి రెండోసారి.
రామరా డనా
రాణి గారి పాట పదకొండు వేల ఒక్క రూపాయి రెండోసారి.
మూడోసారి అంటే అయిపోతుంది అన్నాడు అట్లా ఉబ్బిస్తుడు.
ఇంకా రెండు సార్లు చెప్పు. చూద్దాం ముచ్చట ఎట్లుంటుందో.
పదకొండు వేల ఒక వంద.
శివగారి పాట పదకొండు వేల ఒక వంద.
చెప్పా చెప్ప.
శివగారి శివగారి పాట పదకొండు వేల ఒక్క వంద ఒక్క రూపాయి. మిత్రులారా, అక్కచెల్లెలారా, అన్నదమ్ములారా, అందరూ రావాలి, ఈ దేవుని ఆశీర్వాదం తీసుకోవాలి. మళ్ళా సంవత్సరం ఉన్నోళ్ళు మంచిగా ఉండాలి. పిల్ల చెల్ల ఓడి పాడి పంట అంతా అందరు బాగుండాలి. పిల్ల చెల్ల సడి లేని వాళ్ళకు సడి కావాలి, ఆశ లేని వాళ్ళకు ఆశ రావాలి. మన గణేశుని తరపు నుంచి మన గల్లీల గణేశుని కొన్న లడ్డు కొన్న వారు ఎవరైనా కూడా పైకి ఎక్కింది కానీ కిందికి దిగలేదు. పదకొండు వేల ఒక వంద
శివ
శివగారు, శివగారి పాట పదకొండు వేల ఒక వంద.
ఇక చాలే, ఇక చాలే లాస్ట్.
శివగారి పాట పదకొండు వేల ఒక వంద ఒకటోసారి. శివగారి పాట పదకొండు వేల ఒక వంద రెండోసారి.
నడు నడు నడు.
శివగారి పాట పదకొండు వేల ఒక వంద రెండోసారి. అయిపోతుంది, అయిపోతుంది ఇక లడ్డు వేలం పాట అయిపోతుంది.
ఆడ మాట్లాడుతుర్రు.
ఇదే టైంలో ఎవరన్నా ముందుకు రండి. లడ్డు కొన్న వాళ్ళు ఎవరు బా బాగుపడ్డారు కానీ అందరూ మంచిగానే ఉన్నారు. శివగారి పాట పదకొండు వేల ఒక్క వంద.
గుండెలు కనిపించింది.
శివగారి పాట పదకొండు వేల ఒక వంద మూడోసారి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
గణపతి బప్ప ఆదా లడ్డు చిట్టెలుగా కాంగే చిట్టెలుగా కాంగే. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
ఆగు అంకుల్. ఎవరు పాడారు?
చెప్తారంటనా? చెప్తారా?
మళ్ళీ ఏమైంది? ఏమైంది
ఏమో వాళ్ళు అన్నారు మళ్ళా.
మరి అంతసేపు ఆగితే
వాళ్ళు ఆగమన్నారన్నా, వాళ్ళు ఆగమన్నారు, వాళ్ళు వాళ్ళు ఆగు అన్నారు. ఎందుకో ఏమో రాజ రాజన్న అడుగు ఆగు అన్నాడు.
ఏమైంది వాటర్?
అయిపోయిందా?
అయిపోయిందా?
ఫిక్స్ అయిపోయింది.
పోయి దీప
మళ్ళీ చెప్పు ఒకసారి గట్టిగా.
అయిపోయిందని చెప్పేసి.
మన శివగారి పాట, మన శివగారి పాట పదకొండు వేల ఒక వంద మూడోసారి.
అంతే.
జై బోల గణేష్ మహారాజ్కి జై, బోల గణేష్ మహారాజ్కి జై, బోల గణేష్ మహారాజ్కి.
స్వరూప అంటే మళ్ళీ వచ్చేసరికి ఐదు వేలు గణపతికి ఇస్తాడట.
గణేషునికి ఐదు వేల రూపాయలు.
మన వచ్చే సంవత్సరం అందరూ చల్లగా బతకాలి దేవుడి ఆశీర్వాదంతో.
ఇప్పుడు అంటే వంద రూపాయలు పెట్టి తీసుకో, తర్వాత పదకొండు వేలు అంటారు మళ్ళీ సంవత్సరం.
మన వచ్చే సంవత్సరం ఎన్ని పైసలైనా కానీ మన బస్సుల గణేశుని తిప్పగలుగుతారు.
ఉన్నాయా?
పేరు చెప్పే ఐదు వేలు.
స్వరూప గారు అరే ఐదు వేలు అనద్దురా, వెయ్యి పెట్టు, ఒక వంద ఎక్కువ తక్కువ.
సరే సరే ఓకే ఓకే. అంతే. ఏ దొరుకుతుంది మీకు దొరుకుతుంది.
నువ్వు ఇస్తే మిగతా గణేష్కి.
అన్ని చెప్పేసి ఇప్పుడే.
అవి ఒకసారి మైకి, ఒకసారి ఒకసారి మైకి. ఏం చెప్తావు? ఒకసారి మైకి
ఈసారి అన్నదానంకి స్పాన్సర్ చేసిన వాళ్ళ పేరు చెప్పేసి చెప్పురా నువ్వు చెప్పు.
చెప్పు. హలో హలో, ఈసారి మన
ఏ లిస్ట్ ఉందా? లిస్ట్ ఉందా దాన్ని?
ఉంది
ఆ లిస్ట్ చూసుకుంటే చెప్పు.
ఆమె చెప్తుంది, చెప్తున్నా.
లిస్ట్ తీసుకుంటే చెప్పు కరెక్ట్గా.
ఈసారి మన మన గల్లీల గణపతిని ఈ రోజుకు తొమ్మిది రోజులు జరిపిన మంచిగా పూజ చేసినాం కాబట్టి అందరు మనస్ఫూర్తిగా దేవునికి ఉన్న కోరికలన్నీ మొక్కుకోవాలి. అందరి పనులన్నీ మంచి జరగాలని, అందరికీ సుఖ సంతోషాలతో మరియు అందరికి ఏం బాధ ఉండకుండా అంత మంచిగా నిమ్మలంగా జరగాలని దేవుని మనం కోరుకున్నాం. ఇన్ని రోజుల దాకా మనకు దేవుడు ఆశీర్వాదం అనేది ఇస్తాడు. అలాగే
ఈసారి అందరూ చాలా మంచిగా పార్టిసిపేట్ చేసారు. అక్కడ ఇక్కడ కాకుండా అందరు కలిసి మంచిగా చేసారు. అన్నదానంకి కూడా గణేషుని కాకుండా వాళ్ళు సొంతంగా ఇచ్చిన వాళ్ళు కూడా నలుగురు ఉన్నారు. ఒకటి శివ, శివ బియ్యం ప్యాకెట్ వేసాడు. మన మోహన్ అన్న కూడా ఒక బియ్యం ప్యాకెట్ వేసాడు. మన శివన్న, శివన్న కూడా లక్ష్మీ లక్ష్మీ శివన్న వాళ్ళు కూడా ఒక బియ్యం ప్యాకెట్ వేసారు. మేము రెండు వేల ఐదు వందలు పెట్టి కూరగాయలు ఇచ్చినాం. సురేష్, ఇంకా గని గనిగాడు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిండు. ఆ కుంకుమ పూజ, గణపతి హోమం అంతా గ్రాండ్ సక్సెస్ఫుల్ గా చేసినాం.
చెప్పు చెప్పు ఇంకా.
మంచిగా అనుకూలం అన్నట్టు గ్రాండ్ సక్సెస్ చేసినాం. ఇంకా సంతోషంగా నిమజ్జనం చేసాం. నెక్స్ట్ ఇయర్ ఇంత కింద డబల్ చేసాం. జై గోల గణేష్ మహారాజ్ కి జై, గోల గణేష్ మహారాజ్ కి.
మర్చిపోయారా? కుంకుమార్చన ఎవరైతే చేసిరో వాళ్ళకు గిఫ్ట్లు ఇచ్చినాము, ఆ గిఫ్ట్లు ఇస్తాము. ఇంకోటి గేమ్స్ ఆడిన వాళ్ళు కూడా పిల్లలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు కూడా గిఫ్ట్స్ ఉన్నాయి, సరేనా?
హలో హలో, మన గల్లీలో ఇంకోటి విషయం చెప్తున్నాం.
అరే మర్చిపోయినా నేను, ప్రసాదన ప్రసాద్ ప్రసాద స్వీట్ స్పాన్సర్ చేసిండు, నేను మర్చిపోయినా, సారీ. చందాన కూడా కాదు, చందా కూడా మంచిగా ఇచ్చాడు. అంత అంత అందరికి అందరు అందరు మంచిగా చేసిర్రు. వీళ్ళు వాళ్ళు అంది కాదు, అందరు గ్రాండ్ సక్సెస్ చేసారు. చాలా thanks. నేను నాకు నేను కూడా thanks చెప్పుకుంటున్నా.
హలో హలో, మళ్ళోసారికి అన్నదానం పెట్టినప్పుడు చందా పైసలు అనొద్దు. ఊరు చందా పైసలు అలాగా మీ ఖుషితో రెండు రోజుల ముందు అన్నదానము చందా పైసలు లేదు, ఖుషితోని మీ ఎంత ఇస్తారు అంత తీయాలని చెప్పు రెండు రోజుల ముందు.
నెక్స్ట్ ఇయర్ అన్నదానం చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఖుషితో రెండు రోజుల ముందు చెప్పండి, మాకు ఇంటిమేషన్ ఇస్తే దాని ప్రకారంగా మేము కూడా వెళ్తాము. మీ ఇష్ట ప్రకారంగా చేయండి, ఏదైనా కూడా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. అండ్ దీని ఇంత ఘనంగా జరగడానికి పార్టిసిపేట్ చేసిన ఆ సూరికి అండ్ రాజుకి అండ్ శివకి, మన ఈ శివకి వెరీ గుడ్. అందరు చాలా బాగా పార్టిసిపేట్ చేసిరు, అందరు సపోర్ట్లు కొట్టిరి. ఇంకో విషయం కూడా ఆ, ఏం లేదు, మన కాలనీ బాక్స్.